ration card ఇప్పుడు ఇంతవరకు అప్లై చేసుకొని ఇంకా రాలేదు అనేవారు ఎందుకు రాలేదో చెక్ చేసుకోండి. అప్లై చేయని వారు ఇంకెవరన్నా గ్రామ పంచాయతీలో అప్లై చేసినాము, ఓకే అది వస్తుందిలే అనే ధీమాతో ఉన్నవారు అది రాదండి. ఎందుకు అనంటే మీరు ఇంత ముందుకు వేరే రేషన్ కార్డులో ఉన్నారు, అది డిలీట్ కాలేదు, కాకముందుకే మీరు గ్రామ పంచాయతీలో అప్లై చేశారు, అది వస్తుంది అనేసి వెయిట్ చేస్తున్నారు. లేదండి అది రాదు. ఎందుకు అనంటే అది వెయిటింగ్ లిస్ట్లో ఉందట, అవి మీరు డిలీట్ కాలేదు కాబట్టి అది అక్కడ ఆపేశారు. మీరు ఉన్న రేషన్ కార్డులో పాత రేషన్ కార్డులో దేంట్లో అయితే ఉన్నారో అది డిలీట్ చేస్తేనే మీ కొత్త రేషన్ కార్డులు ఓకే అవుతాయి ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఇది మీరు కంపల్సరీ మీరు ఉన్న ఏ రేషన్ కార్డులో అయితే ఉన్నారో ఆ ration card, ఆ ఆధార్ కార్డు ఒక పేపర్ మీద శ్రీత గౌరవనీయులైన ఎంఆర్ఓ గారికి రాయినది, అయ్యా నా పేరు గిది, నా మా ఊరు గిది, నన్ను ఈ రేషన్ కార్డులోకి వెళ్ళి డిలీట్ చేయగలరు అని ఒక లెటర్ లెక్కను రాసి దాని కింద Aadhaar card, ration card pin చేసి మీరు ఏ ఎంఆర్ఓ ఆఫీసు, ఏ మండలం ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళు ఆ మండల ఎంఆర్ఓ ఆఫీసులో ఇవ్వండి. అది డిలీట్ అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో వీలైనంత వరకు డిలీట్ అవుతున్నాయి. అయినాక అప్పుడు మీరు కొత్త రేషన్ కార్డును అప్లై చేసుకోగలరు.